సో
మొన్న ఇచ్చాము కదరా లాస్ట్ టైం కాటన్ సిల్క్ మీద బ్లాక్ ప్రింట్స్, అవి మళ్ళీ అయిపోయినాయి. సో నెక్స్ట్ స్టాక్ వచ్చేసింది, మళ్ళీ కొత్త డిజైన్స్తో వచ్చేసాము.
ఓకే, రీస్టాక్ అనమాట. ఓకే, సూపర్గా మీకు ఈ విధంగా రీస్టాక్ ఐటమ్ అనేది ఈరోజు కొత్త డిజైన్స్తో మీకు వీడియో చేస్తున్నామండి. వీడియోని అయితే స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. అండ్ అలాగే కొత్తగా చూసే వారి కోసం అడ్రస్ కూడా నేను ఒకసారి చెప్తున్నాను. వాసవి క్లాత్ మార్కెట్ ఆపోజిట్ రోడ్లో ఉంటుంది, యూనియన్ బ్యాంక్ బిల్డింగ్లో ఉంటుంది అనమాట హర్షిత శారీస్.
ఎస్ ఎస్,
సో ప్రతి వీడియోలో మనం చెప్తున్న ఆపోజిట్ రోడ్లో.
ఆపోజిట్ రోడ్డేరా, ఎన్నిసార్లు చెప్పినా మళ్ళీ చెప్పాలి క్లియర్గా. ఓకే, వాసవి క్లాత్ మార్కెట్ ఆపోజిట్ రోడ్లో యూనియన్ బ్యాంక్ బిల్డింగ్ ఉంటుంది.
అవును, కొత్తగా చూసేవారి కోసం.
ఆ బిల్డింగ్లోనే బ్యాంక్ ఉంటుంది గ్రౌండ్ ఫ్లోర్లో. ఆ బ్యాంక్ పక్కనే మన షాప్ వస్తుంది, హర్షిత శారీస్ అని.
ఓకే,
చాలా ఈజీ ల్యాండ్ మార్క్ రా. ఆటో నగర్ యూనియన్ బ్యాంక్ అంటే ఆటో అబ్బాయినే తెచ్చేస్తాడు.
అంటే ఆ లోకల్ పీపుల్కి కాకుండా నాన్ లోకల్ వాళ్ళు ఎవరన్నా ఉన్నట్లయితే కొంచెం క్లారిటీ కోసం చెప్తున్నామండి. సో లేట్ చేయొద్దు, మనమైతే వీడియో స్టార్ట్ చేద్దాము. ఇది మనకు కాటన్ సిల్క్ వస్తుందండి.
ఇప్పటికి మనకి 8th video అట్టుంది కదరా.
80%. అవును, 8th video వరకు చేసాము.
ఈ బ్లాక్ ప్రింట్స్ ఈ కాస్ట్లో ఇవ్వటం అనేది నో వే, యూనిక్గా. అందుకని మనకి ఇన్ని వీడియోస్ పెట్టినా అయిపోతున్నాయి.
ఓకే, సో ఇది వచ్చేసరికి మనకు ప్యూర్ కాటన్ కాదండి. ప్రతి వీడియోలో నేను మరలా మరలా చెప్తూనే ఉన్నాను.
మెన్షన్ చేస్తున్నా.
80% కాటన్ వస్తుంది, 20% సిల్క్ అనేది వస్తుంది అనమాట. కలంకారీ ప్యాటర్న్తో వస్తుంది, మోనాల్ సిల్క్ అంటారు.
మొనాల్ సిల్క్ అంటారా, మొనాల్ సిల్క్, కాటన్ సిల్క్ అనమాట.
సో ఇది వచ్చేసరికి ఆల్ ఓవర్ శారీ ఈ విధంగా ఉంటుందండి.
పళ్ళు
పళ్ళు ఇలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ అనేది సెల్ఫ్ వస్తుంది, 630 వస్తుంది.
630 కటింగ్ వస్తుందిరా.
ఓకే ఓకే ఓకే.
శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది.
సో డిజైన్ అనేది కలంకారీ ప్యాటర్న్ వస్తుందండి. సో ఇదే శారీ యూనిఫామ్ పర్పస్కి కానివ్వండి, లేకపోతే కో సిస్టర్స్ ఎవరైనా ఉండి ఒకటే తీసుకోవాలి అనుకున్నా కూడా ఆల్మోస్ట్ బల్క్గా ఉన్నాయండి.
బల్క్ వేయించేస్తాం రా.
స్టార్టింగ్లో ఏంటంటే మనము ఆ 4 5 డిజైన్.
తెలియక 4 పీసెస్ వేయించాం, చాలా మందికి సోల్డ్ అవుట్ చెప్పాల్సి వచ్చింది. బట్ అది మనం క్యాచ్ చేసాం కాబట్టి every design 20 pieces.
ఓకే, ఇప్పుడు మీకు 20 వరకు ఉంటాయండి. ప్రతిదీ కూడా మీకు 20 డిజైన్స్ అయితే మాత్రం పక్కాగా ఉంటాయన్నమాట. సో ఏం మేడం ప్రైస్ అయినా చేంజ్ ఉందా? సేమ్ ప్రైజా?
ప్రైస్ చేంజ్ ఏం చేయండి రా. నాకు యాక్చువల్గా ప్రింటింగ్ కాస్ట్ పెరిగింది, బట్ నేనైతే మన కస్టమర్స్ని ఇబ్బంది పెట్టను. సో అదే కాస్ట్కి ఇచ్చేస్తున్నాను, ఓన్లీ 350 ప్లస్ షిప్పింగ్ రా.
350 రూపీస్ మాత్రమే ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రాగా యాడ్ అవుతాయండి.
షిప్పింగ్ ఉంటుంది కదా అని ఎక్స్ట్రా ఓ పడిపోయిద్దని అనుకోవద్దు, ఎందుకంటే వెయిట్ కేజీ వచ్చి 50 రూపీస్, కేజీకి 3 శారీస్ వస్తున్నాయి.
ఓకే, సో అంటే మీరు ఎనీ 50 రూపీస్ ఉంటుంది.
ఏపీ తెలంగాణ వరకు 50 రూపీసే పడుతుంది, కర్ణాటక తమిళనాడు అయితే ఇంకో 50 ఎక్స్ట్రా పడుతుంది అంతే.
ఓకే, ఆల్మోస్ట్ అంతే అండి. మీకు ఒక్కసారికి 50 రూపీస్, మూడు తీసుకుంటే 3 50లు అలా.
బయట అలాగే నడుస్తుంది రా, ఒక శారీకి 80, 2 శారీస్కి 60 ఇలా నడుస్తున్నాయి.
అవునవును,
బట్ మనం అలా కాదు.
అలా అయితే కాదండి. ఇవి మీకు వచ్చేసరికి రీజనబుల్ కాస్ట్లో చక్కగా తీసేసుకోవచ్చు. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. చాలా మంది ఆర్డర్ ఎలా చేయాలని ఇంకా అడుగుతున్నారండి.
చెప్పేసేమా ప్రాసెస్ చెప్పే.
ఏం లేదు, స్క్రీన్ షాట్ తీయండి, నచ్చిన శారీ మీద టిక్ మార్క్ చేయండి, చక్కగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ ఉంది, అది కూడా నేను మీకు చూపిస్తాను. మంచి పింక్ కలర్ కాంబినేషన్ వస్తుందండి. ఫ్లవర్స్ అనేది ఇలా మనకు స్మాల్ ఫ్లవర్స్ వస్తుంది విత్ బోర్డర్తో అనమాట. ఈ విధంగా ఉంటుంది. పళ్ళు పాటు వచ్చేసరికి ఇలా మనకు గ్రాండ్ పళ్ళు పాటు వస్తుందండి. Okay, and blouse so same మనకు రన్నింగ్ బ్లౌజ్ అనేది వస్తుంది. ఓకే, కలర్ చాలా బాగుందండి, మంచి పింక్ కలర్ కాంబినేషన్ వస్తుంది. సో ప్రింట్ పోతుంది అనే భయం కూడా మీకు అవసరం లేదు. ఇవన్నీ కూడా మంగళగిరి పట్టు శారీస్ మీద వేసేటువంటి ప్రింట్లు అనేది అలాంటి ప్రింట్లు అయితే వస్తాయన్నమాట.
ఇప్పటికి 2 మంత్స్ నుంచి కంటిన్యూగా ఇస్తానే ఉన్నాం రా.
ఇవి చేస్తూనే ఉన్నాము.
ఒక వీడియో చూసిన వాళ్ళు రెగ్యులర్గా వాచ్ చేసే వాళ్ళకి అర్థమైపోయింది.
అవును,
డిజైన్లు కలిసి కలవకుండా వేపిస్తున్నాం మనం.
ఓకే. ఇది మంచి ఆరెంజ్ కలర్ వస్తుందండి. ఇది వచ్చేసరికి కొంచెము మనకు మెరూన్ షేడ్, బ్రిక్ కలరు ఆ టైప్లో ఉందన్నమాట.
బ్రిక్ కలర్ వస్తుంది.
అండ్ ఇది వచ్చేసరికి ఓపెన్ చేసిన శారీలో మనకు ఆ శారీస్ ఉన్నటువంటి అవైలబిలిటీ అనమాట. సో నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ కూడా చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ కూడా చూపిస్తాను చూడండి. Mustard yellow colour combination. So haldi ఫంక్షన్స్కి ఇలాంటి వాటికి కూడా చాలా బాగుంటుంది.
సూపర్. ఇటువైపు కదరా.
సో that కాస్ట్ కూడా ఏంటంటే ఓన్లీ 350 రూపీస్ మాత్రమే ఉంటుందండి.
ఎస్ ఎస్ అమ్మా, ఇవి మంగళగిరి పట్టు మీద, కాళహస్తి పట్టు మీద వేపిస్తున్న ప్రింట్స్.
ఉప్పాడ పట్టు ఇలాంటి పట్టు శారీస్ మీద వేసేటువంటి ప్రింట్.
అవి 2000 అబవ్ ఉంటాయి.
అవును,
మనం ఏంటంటే రీజనబుల్గా సమ్మర్కి ఈ ఫ్యాబ్రిక్ సెట్ అవుతుంది, దీని మీద వేపిస్తున్నాం.
ఓకే. సో ఫ్లవర్స్ చూసినట్లయితే చాలా డిఫరెంట్గా వచ్చిందండి. ఇలా ఫ్లవర్స్ అండ్ డిజైన్ అనేది ఈ విధంగా వస్తుంది. కలర్ కూడా మంచి మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్ వస్తుందండి.
దీనిలో కలర్స్
సో వీటిలో 2 కలర్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి. ఇది వచ్చేసరికి క్రీమ్ కలర్ కాంబినేషన్ వస్తుంది. ప్యాటర్న్ అంతా సేమ్ ఉంటుంది, జస్ట్ కలర్ మాత్రమే చేంజ్ అవుతుందండి. ఓపెన్ చేసిన శారీ ఇవి అన్నమాట. ఎగ్జాక్ట్ కలర్ అనేది ఇప్పుడు కనిపిస్తుంది మీకు వచ్చేసరికి. సో నచ్చిన వాటిని చక్కగా టిక్ మార్క్ చేసుకోండి.
3 కలర్స్.
ఇది వచ్చేసరికి pink colour combination. Okay, next design. And మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, కొత్త డిజైన్ అండి.
నెక్స్ట్ డిజైన్ రా.
ఇంతకుముందు కలెక్షన్లో అయితే మీకు ఎక్కడా కూడా ఈ డిజైన్స్ కనిపించలేదు. అండ్ కలర్ కాంబినేషన్ కూడా డార్క్ గ్రేనే కదా మేడం?
పళ్ళు పార్ట్ యాష్, గ్రే కలర్ ఏరా, గ్రే కలర్.
గ్రే కలరే అండి. సో ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్నటువంటి కలర్ అన్నమాట.
ఎవ్రీ టైం కొత్త డిజైన్స్తో రావాల్సిందేరా.
ఓకే, ఫ్లవర్స్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చాయి చూడండి. ఫ్లవర్స్ కానీ లీవ్స్ కానీ అండ్ అలాగే బార్డర్ పార్ట్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చింది. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తారండి. చాలా మంది అదే డౌట్ అడుగుతూ ఉన్నారు. సింగిల్ శారీ కూడా ఇస్తారు. బట్ మీరు చక్కగా 3 శారీస్ షిప్పింగ్ ఉంటుంది మీకు చక్కగా 50 రూపీస్లోనే వచ్చేస్తుంది.
బట్ 3 అయితే మేడం షిప్పింగ్ కలిసి వస్తుంది. షిప్పింగ్ కలిసి వస్తుంది. సింగిల్ అయినా 15 పడుతుంది, 3 అయినా 15 పడుతుంది.
3 అయినా కూడా 50నే ఉంటాయి. సో ప్రీవియస్గా వీడియోస్లో ఏదైనా మీకు ఆల్మోస్ట్ కలెక్షన్ అయితే అవి చాలా వరకు అవైలబిలిటీ లేవండి. బట్ రీస్టాకెడ్ ఐటమ్స్ ఏమైనా ఉన్నాయా అని మీరు వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకొని వీటిల్లో ఒక 2 వాటిల్లో ఒకటి అలా తీసుకున్నా కూడా హ్యాపీగా మీరు షిప్పింగ్ అనేది 50 రూపీస్లో తీసేసుకోవచ్చు అనమాట. సో వీటిలో వచ్చేసరికి డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయండి. నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి. Next beautiful design.
ఇది కూడా నెక్స్ట్ beauty
and మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. rose flowers వచ్చాయండి, కొత్త డిజైన్ అనమాట.
rose flower design
చాలా బాగుంది. అండ్ Colour కూడా మంచి కనకాంబరం షేడ్ అండి, భలే ఉంది కలర్ కాంబినేషన్ అయితే మాత్రం.
beauty.
ఆల్ ఓవర్ శారీ అంతా కూడా రోజ్ ఫ్లవర్స్తో వితౌట్ బోర్డర్. సో కొంచెం పెద్దవారు ఏంటంటే విత్ బోర్డర్ పెద్దగా లైక్ చేయరు. పెద్దవాళ్ళకి ఏముందండి, ఏజ్ లిమిట్ లేకుండా ఎవరైనా ఈ శారీస్ని వేర్ చేయొచ్చు అనమాట.
ఎవరి టేస్ట్ వాళ్ళదిరా అంతే.
అట్లా బాగుంటుంది. అండ్ డిఫరెంట్గా ఏదైనా మీరు కలంకారీ బ్లౌజ్ కానివ్వండి, ఇక్కత్తు టైప్లో బ్లౌజ్ కానివ్వండి, ఇలాంటివి మీరు ప్యారప్ చేసుకున్నట్లయితే సూపర్ ఉంటాయండి శారీస్ వచ్చేసరికి.
ఇవి డాన్సెస్కి అయితే ఈ కలర్ చాలా బాగుంటుందిరా, స్టేజ్ పర్ఫార్మెన్స్కి చాలా బాగుంటుంది.
బాగుంటుందండి నిజంగా, సూపర్ ఉంటుందండి. ఎక్కడున్నా చక్కగా కనబడిపోతాం అనమాట, అంత బాగుంది కలర్.
లైట్స్ లేకపోయినా ఓకే.
ఓకే, సో డిజైన్స్ కూడా కొత్త కొత్త డిజైన్స్ ఉన్నాయండి. వీటిల్లో వచ్చేసరికి ఓన్లీ శారీ పర్పస్ మాత్రమే కాదు, కస్టమైజేషన్కి కూడా బాగుంటుంది. అండ్ ఈజీ మెయింటెనెన్స్ కూడా, గంజి పెట్టాలి, ఇస్త్రీ చేయించాలి అనే మెయింటెనెన్స్ కూడా ఏమీ ఉండదు కాబట్టి రెగ్యులర్ వేర్ పర్పస్ కూడా మీరు యూస్ చేసుకోవచ్చు అండి. సో వీటిలో ఉన్నటువంటి కలర్స్ చూసారు కదా, నచ్చిన దాని మీద టిక్ మార్క్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం. అండ్ మరొక సూపర్ హిట్ డిజైన్ అండి. ప్రీవియస్ వీడియోలో కూడా మీరు ఈ డిజైన్ చూసే ఉంటారు. ఇలా మనకు పాట్ డిజైన్ వస్తుంది అనమాట, చాలా బాగుంటుందండి. అండ్ వీటిల్లో లాస్ట్ టైం అయితే వేరే కలర్స్ వచ్చాయి, ఇప్పుడు డిఫరెంట్ కలర్స్ అనమాట.
వేరే అవి అయిపోయినాయిరా.
ఓకే, ఇది కలనేత షేడ్ అండి, కలర్ చాలా బాగుంది. అండ్ వీటిలో 2 కలర్స్ ఉన్నాయా మేడం?
అంతే అంతేరా.
2 కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, మంచి పేస్టల్ కలర్స్ అయితే వచ్చాయండి వీటిలో వచ్చేసరికి.
Ash colour, 2 colour.
అండ్ మరొక ఓపెన్ చేసిన శారీ అనమాట.
Yes,
Nice. And next beautiful design. And మరొక బ్యూటిఫుల్ డిజైన్, కొత్త డిజైన్ అండి. ఇప్పటి వరకు ప్రీవియస్ 7 వీడియోస్లో మనకి కనిపించినటువంటి కొత్త డిజైన్ అనమాట. సో ఇలా మనకు డాన్సింగ్ గర్ల్స్ చాలా బాగుంది.
బ్యూటిఫుల్గా
రాధాకృష్ణుల డిజైన్ మేడం.
రాధాకృష్ణుల డిజైన్ రా.
ఓకే, రాధాకృష్ణుల డిజైన్ వస్తుందండి, చాలా బాగుంది.
గోల్డ్ ఆర్నమెంట్స్ వేసినట్టు వేశాడు చూడమ్మా, చాలా బాగుంది.
లైక్ మనకి ఇది పెన్ కలంకారీ టైప్లో ఎలా అయితే ఆర్ట్ చేస్తారో అలా వచ్చింది.
కాస్ట్లీ శారీస్లో వచ్చే ప్రింట్స్ రా. ఈ కాస్ట్లో అంటే ఎవరు నమ్మరు.
ఓకే, మిడిల్ పార్ట్ అంతా కూడా లతల డిజైన్ అండి. అండ్ బార్డర్ పార్ట్కి వచ్చేసరికి రాధాకృష్ణుల డిజైన్ అయితే వచ్చింది. సో వీటిలో కూడా బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసరికి మంచి పింక్ కలర్ కాంబినేషన్. అండ్ మరొకటి నావీ బ్లూ కలర్ కాంబినేషన్. ఇది ఓపెన్ చేసిన కలర్ అండి. ఇది లైట్ ఎలిఫెంట్ గ్రే కలర్ వచ్చిందండి, చాలా క్లాసీ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసరికి మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ మరొక beautiful colour snuff colour combination వస్తుంది.
Snuff colour
సో కలర్స్ కూడా వీటిలో పేస్టల్ ఉంది, డార్క్, రెండు కాంబినేషన్స్ ఉన్నాయండి. డిజైన్ అయితే మాత్రం చాలా బాగుందండి. పెన్తో మనకు ఆర్ట్ చేసిన పెన్ కలంకారీ టైప్లో వచ్చిందనమాట. డిజైన్ అనేది లోటాస్ డిజైన్తో చాలా బాగుంది. నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం.
నెక్స్ట్ డిజైన్ అమ్మా.
అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ కలంకారీ పార్ట్, పెద్ద పెద్ద పికాక్ డిజైన్ అనేది వస్తుంది. పళ్ళు పాట అంతా కూడా గ్రాండ్ పళ్ళు పాట ఈ విధంగా వస్తుందండి. Middle part all over sari ఈ విధంగా ఉంటుంది.
Sari all over
నైస్. అండ్ వీటిలో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, కలర్స్ కూడా వన్ బై వన్ చూద్దాము. సో ఎనీ శారీ, సింగిల్ శారీ మనకు 350 రూపీస్ మాత్రమే ఉంటుందండి. అండ్ ఇది వచ్చేసరికి లైట్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ ఇది మనకు ఓపెన్ చేసిన Sari అండి.
open pick colour. ఇట్లా బల్క్ కావాలన్నా ఉంటాయి.
ఓకే, బల్క్గా కావాలన్నా మీరు తీసేసుకోవచ్చు. ఇంకా రీసేల్ పర్పస్ ఎవరైనా కావాలి అనుకున్నట్లయితే షాప్ని విజిట్ చేయండి.
20 అబోవ్ శారీస్ అయితే నేను కాస్ట్ కూడా రీజన్గా అయినా ఇస్తున్నాను రా. అది
ఓకే, మీకు ఇంకా రీసేల్గా కావాలనుకుంటే ఇంకా రీజనబుల్ ప్రైస్ అనేది ఉంటుంది కాబట్టి చక్కగా మీరు మేడంని కాంటాక్ట్ చేయండి. దగ్గరగా ఉన్నవారైతే మాత్రం షాప్ని విజిట్ చేయండి. లేదండి దూరం ఉన్నాం రాలేమనుకున్న వారు వీడియో కాల్ ద్వారా కూడా చక్కగా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం.
అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి.
చాలా బాగుంది.
ఎంత బాగుందో మీరు చెప్తేనే నమ్మలేరండి.
పెయింటింగ్ వేసినట్టే ఉందిరా.
ఈ శారీ 350 రూపాయలు అని చెప్తే కట్టుకుంటే అసలు కనుక్కోలేరనమాట.
ఎవరు ఇవ్వర్రా.
అంత క్లాసీ లుక్ అయితే ఉంది. చాలా అఫీషియల్గా ఉంటాయండి ఈ శారీస్ వచ్చేసరికి. అండ్ ఈజీ మెయింటెనెన్స్ కూడా ఉంటుంది. సో ప్రతి వీడియోలో నేను చెప్తూనే ఉన్నానండి.
ఫ్యాబ్రిక్ స్మూత్ ఉంటుంది, వాష్ పడితే మెత్తబడుతుంది, ఇంకా బాగుంటుంది.
సో ఎక్కువ శాతం ఏంటంటే కాల్ చేయకండి, మీరు మెసేజ్ చేయడానికి ట్రై చేయండి. ఒకవేళ మీకు రిప్లై రావడం లేట్ అయితే వాయిస్ మెసేజ్ పెట్టండి.
వస్తుంది. ఎస్ ఎస్ వస్తుంది.
డెఫినెట్గా మీకు రిప్లై అయితే మాత్రం తప్పకుండా వస్తుందండి. కాల్స్ చేస్తే ఏమవుతుందంటే ఎక్కువ మందికి సమాధానం చేయడానికి టైం పడుతుంది అనమాట.
వాట్సాప్ చేయలేకపోతున్నాము, ఇది సమాధానం చెప్పలేకపోతున్నాం.
కాల్స్ రిసీవ్ చేసుకోలేకపోతున్నా. సో ప్లీజ్ అర్థం చేసుకోండి. స్టాక్ అయిపోతుందేమన్న భయంతో మీరు గబగబా కాల్స్ చేసేయటం కాకుండా ఈ సారీ నచ్చింది అనుకోండి, టిక్ మార్క్ చేసుకొని స్క్రీన్ షాట్ పెట్టి అవైలబిలిటీ ఉంది లేనిది అనేది కనుక్కొని వెంటనే పేమెంట్ చేసేస్తే అయిపోతుంది అనమాట.
వాట్సాప్లోనే రిప్లై చేసేస్తాను రా. అబౌట్ 20 శారీస్ వాళ్ళైతే కాల్ చేయమని.
కాల్ చేసుకోండి.
ఓకేమా?
అండ్ ఇంకా రీసేల్ పర్పస్ కావాలన్నా కూడా మీరు హ్యాపీగా కాంటాక్ట్ చేయండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ చూద్దాం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ మరొక కలంకారీ ప్యాటర్న్ అనమాట. ఇది కూడా colour light orange colour combination వస్తుంది. అండ్ బ్లాక్ కలర్లో ఉన్నటువంటి పళ్ళు పార్ట్, మిడిల్ పార్ట్ అంతా కూడా ఈ విధంగా వితౌట్ బోర్డర్ అండి. చక్కగా మనకి ఈ విధంగా ఉంటుంది. శారీ ఎక్కడ కూడా ట్రాన్స్పరెంట్గా ఉంది అనే దానికి లేకుండా చాలా బాగుందండి క్వాలిటీ అయితే మాత్రం. నేను మరలా చెప్తున్నాను, ఇది ప్యూర్ కాటన్ కాదు. 80% కాటన్ వస్తుంది, 20% సిల్క్ వస్తుంది. చాలా మంది ఇంకా కామెంట్ సెక్షన్లో అడుగుతున్నాను, నేను ఎక్కడ కూడా మెన్షన్ చేయట్లేదండి ప్యూర్ కాటన్ అని,
ప్యూర్ కాటన్ 550కి బిలో ఎక్కడన్నా వస్తుందిరా?
ఎక్కడా లేదు,
ఒకవేళ ఎవరైనా చెప్పినా అది నమ్మద్దు.
అది కాటన్ కాదనమాట.
అసలు వస్తాయా?
ఓకే, రాదు.
<chuckles> నో వే, రాదనమాట.
సో ఇవే ఏంటంటే మీకు 80% కాటన్ వస్తుందండి. ఈక్వల్ టు కాటన్ లాగా వేర్ చేయొచ్చు. ఇంకా మెయింటెనెన్స్ కూడా ఈజీ ఉంటుందండి. సో రఫ్ అండ్ టఫ్గా మీరు యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో పెట్టుబడిగా పెట్టేదానికి కూడా బాగుంటుంది. లేదు ఓపెన్ చేసిన శారీకి మేడం.
దీనిలో బల్క్ ఉన్నాయిరా, ఇట్లా ఒకసారి చూపించు, కెమెరా చూపించమ్మా.
ఓకే, ఓపెన్ చేసిన శారీలో మనకు బల్క్ ఐటమ్ ఇది ఈ విధంగా ఉందండి. సో నచ్చిన వాటిని మీకు ఒక 20 కావాలన్నా కూడా గ్రూప్గా తీసేసుకోవచ్చు.
గ్రూప్గా తీసుకోవచ్చు.
నెక్స్ట్ డిజైన్ అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి.
ఇదిగోరా నెక్స్ట్ డిజైన్,
ఫ్లవర్స్ డిజైన్ వస్తుంది అనమాట. చక్కగా మనకు పికాక్తో పాటు ఇలా లోటస్ ఫ్లవర్స్తో వచ్చినటువంటి డిజైన్ వస్తుందండి. ఫ్యాబ్రిక్ అయితే మీకు చాలా కంఫర్ట్ ఉంటుందండి, లైట్ వెయిట్ ఉంటుంది.
లైట్ వెయిట్ ఉంటుంది, 630 కటింగ్ ఉంటుందిరా.
ఓకే, శారీ కూడా పెద్ద పన్నా వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది, చూడొచ్చు. వీటిలో వచ్చేసరికి కలర్ ఆప్షన్స్ కూడా నేను మీకు వన్ బై వన్ చూపిస్తున్నాను చూడండి. ఇది ఓపెన్ చేసినది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసరికి పింక్ కలర్ కాంబినేషన్, మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి.
మంచి ఎల్లో కలర్.
చాలా బాగుంది ఈ కలర్ వచ్చేసరికి. సో మీకు ప్రతి డిజైన్లో ప్రతి కలర్లో 20 కావాలన్నా కూడా చక్కగా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. సో బల్క్గా కావాలనుకున్నారు వీడియో కాల్ చేయమని చెప్తే మేడం చక్కగా మీకు వీడియో కాల్ చేస్తారు. అలా కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. సో సింగిల్ శారీ కావాలనుకున్న వారైతే మాత్రం త్వర త్వరగా మీరు పిక్స్ని తీసి వెంటనే వాట్సాప్ చేయండి, చక్కగా మీకు రెస్పాండ్ అవుతారు. అవైలబిలిటీ ఉండదు అని చెప్పిన తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి.
అమౌంట్ పెట్టాక వెంటనే ఫోన్పే పిక్ పెట్టేసి అడ్రస్ పెడితే చాలమ్మా.
లేదు మీరు హోల్డ్ చేయాలి అని చెప్తే అది పాసిబుల్ కాదు అండి,
అది పాసిబుల్ అవుతుంది. ఇంకోళ్ళు అడుగుతారు, వాళ్ళకి సోల్డ్ అవుట్ అయిద్ది, వీళ్ళేమో చిన్నబుచ్చుకుంటారు.
అవుతుందన్నమాట.
అట్లా.
అవునవును, అలా రిపీట్ కాకుండా మీరు ఏంటంటే అవైలబిలిటీ ఉంది చెప్పిన తర్వాత వెంటనే పేమెంట్ చేయండి. And next beautiful design. And మరొక బ్యూటిఫుల్ శారీ వచ్చేసరికి elephant pattern design వచ్చిందండి.
ఇట్లా ఇట్లా వస్తుంది. elephant design
కలర్ కూడా కలనేత షేడ్ ఈ విధంగా చాలా బాగుందండి.
పెన్సిల్తో డ్రాయింగ్ వేసినట్టుందిరా అచ్చం కదా.
ఎలా ఉంది అదే చక్కగా మనకు పెన్ కలంకారీ ఆర్ట్ ఉంటుంది కదా, అట్లా వస్తుంది అనమాట.
<laughs> Yes yes,
చూడండి ఎంత నీట్గా ఉందో. ఫ్యాబ్రిక్ కూడా మంచి ఫైన్ క్వాలిటీ వస్తుందండి. ఆ షైన్ కూడా మీకు అర్థమవుతుంది కదా.
కలనైతే
ఇలా మనకు కలనేత షేడ్ అనేది వస్తుంది. ఇది కూడా సేమ్ కాస్ట్ అనమాట. ఈ వీడియోలో మీరు చూసే ఏ శారీ అయినా కూడా సేమ్ కాస్ట్ అనేది ఉంటుంది.
same cost,
ఇది పింక్ కలర్ కాంబినేషన్, ఇది ఓపెన్ చేసిన కలర్. అండ్ ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్ కాంబినేషన్. అండ్ మరొక beautiful colour Combination.
brick colour.
Super అండి, చాలా బాగున్నాయి. నచ్చిన వాటి మీద చక్కగా టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం.
Next design
And beautiful design dancing dolls చాలా బాగుందండి. ఆర్ట్ అంతా కూడా ఆ టైప్లో వచ్చిందండి, చాలా బాగుంది చూడండి.
ఏమంటారా ఇది అజంతా అంటారా? అజంతా టైప్లో
బార్డర్ కూడా మనకు చాలా బ్రైట్గా ఉన్నటువంటి కలర్ కాంబినేషన్స్తో చాలా నీట్గా ఉందన్నమాట. సో ప్రతి డిజైన్ కూడా అండి మీకు మంగళగిరి పట్టు, ఉప్పాడ పట్టు శారీస్ మీద ఉండేటువంటి అలాంటి వాటి మీద ఉండేటువంటి డిజైన్ అన్నమాట.
కాళహస్తి పట్టు మీద వేసే కాస్ట్లీ ప్రింట్స్ రా.
ఓకే, బయట మనం శారీ తీసుకువెళ్ళి ప్రింట్ వేయాలంటేనే ఆ కాస్ట్ తీసుకుంటున్నారు,
300 పడుతుంది. మనం విత్ శారీ ఇస్తున్నాం. Why because అంటే మనం బల్క్గా ఫ్యాబ్రిక్ తెప్పిస్తున్నాం కాబట్టి మనం వేయగలుగుతున్నాం అంతే.
అది పాసిబుల్ అవుతుంది అనమాట. ఇంకా మీరు రీసేల్ చేసుకునే దానికి కూడా హ్యాపీగా మంచి ప్రాఫిట్ వచ్చేటువంటి ఐటమ్ అనమాట. అండ్ వీటిలో కలర్ ఆప్షన్స్ నేను మీకు వన్ బై వన్ చూపిస్తున్నానండి. ఇది మనం ఓపెన్ చేసిన శారీ సేమ్ అనమాట. అండ్ నెక్స్ట్ ఇది కూడా అదేనా అండి, కొంచెం లిటిల్ బిట్ ఓకే వేరియేషన్ ఉంది.
ఆ లైట్ షేడ్ డిఫరెన్స్ ఉందిరా. ఇది ఒకటి మస్టర్డ్ కలర్, రేర్ కలర్.
అండ్ చాలా బాగుంది. ఇది రేర్ కలర్ అండి, ఇంతవరకు ఈ కలెక్షన్లో నేనైతే చూడలేదు. అండ్ మంచి పింక్ కలర్ కాంబినేషన్ వస్తుందండి. సూపర్. సో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
Narayana
and next beautiful design చూద్దాం.
next design
and మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి,
పైన ఇక్కత్ ప్యాటర్న్ ఇచ్చాడు, కింద డాల్స్ ఇచ్చాడమ్మా,
డైమండ్ డిజైన్తో. నైస్.
కింద డాల్స్ ఇచ్చాడు.
ఇది కూడా మనకు కలనేత షేడ్ అండి, బార్డర్ ఇట్లా వస్తుంది అనమాట. ఓకే, సో వీటిలో అవైలబిలిటీ అండ్ వీటిలో కలర్ ఆప్షన్స్ ఏదైనా మనకు వచ్చేసరికి 350 రూపీస్ మాత్రమే ఉంటుంది.
అవైలబుల్ కలర్స్
సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తారు.
సింగిల్ ఉన్నాయి మటుకు పెట్టద్దనమ్మా అందరినీ.
సింగిల్ శారీస్ ఎక్కడ చూడలేదా మనం ఇప్పుడు అన్నీ కూడా వీటిలో. ఓకే ఓకే, దీనికోసమే పెద్ద ఫైట్ జరుగుతుందండి. అట్లా కాకుండా మీరు బల్క్గా ఉన్నది.
అది ఫస్ట్ ఫస్ట్ అయిపోతుందిరా, సింగిల్ ఉన్నాయి ఫస్ట్ ఫస్ట్ అయిపోతాయి.
అవును, ఓకే. సో వీటిలో కలర్స్ చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ కలర్స్ అయితే ఉన్నాయండి. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, టిక్ మార్క్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం. అండ్ మరొక క్లాసీ డిజైన్ అండి, లీఫ్ ప్యాటర్న్ డిజైన్ వచ్చింది.
నెక్స్ట్ కలర్
కలర్ కూడా చాలా బాగుంది. పళ్ళు అయితే గ్రాండ్ పళ్ళు వస్తుంది ఈ విధంగా మనకు. సో మీకైతే ఓకే
ప్రతి దానిలో బ్లౌజ్ ఉంటుందిరా, సన్న పైపింగ్ వేయించుకుని కుట్టించుకుంటే చాలా లుక్ వస్తుంది.
చాలా బాగుంటుంది.
ఎందుకంటే శారీ అంతా డిజైన్ ఉన్నప్పుడు బ్లౌజ్ ప్లెయినే బాగుంటుంది.
ఓకే, అండ్ అలాగే ఇవన్నీ కూడా లైట్ వెయిట్ ఉంటాయండి, ఈజీ మెయింటెనెన్స్ అనేది ఉంటుంది.
ఓకేనా
అండ్ అలాగే మీకు కలర్ అంటే ప్రింట్ పోతుందేమో అన్న భయం అయితే అస్సలు అవసరం లేదనమాట.
అని డౌట్ లేదు. కాస్ట్ పెడితే శారీస్ ఎక్కడైనా దొరుకుతాయిరా, బడ్జెట్ ఫ్రెండ్లీలోనే కష్టం ఎప్పుడైనా.
అవును.
సో ప్రీవియస్గా పర్చేస్ చేసిన వాళ్ళు, యూజ్ చేసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా మీ ఫీడ్బ్యాక్ ఏంటి అనేది గుడ్ ఆర్ బ్యాడ్ అండి, ఏదైనా కూడా కామెంట్ సెక్షన్లో మాతో షేర్ చేసుకోండి.
ఆల్రెడీ ఐడియా వస్తుంది.
కొత్తగా చూసే వాళ్ళకి హెల్ప్ అవుతుంది అనమాట. సో మీరు ఇచ్చే ఫీడ్బ్యాక్ ఏదైనా పర్వాలేదు, మీరైతే మాత్రం ఫీడ్బ్యాక్ ఇవ్వండి.
మనం ఇచ్చే కాస్ట్‌కి బ్యాడ్ అనేది నో వేరా.
లేదు చాలా మంది ఏంటంటే వేర్ చేసి మేడంకి పిక్స్ పెడుతున్నారు.
<chuckles> అవును.
కామెంట్ సెక్షన్లో మీరు కామెంట్ చేశారనుకోండి రీచ్ అవుతుంది.
పెడితే రీచ్ అవుతది. వీడియో రీచ్ అవుతది.
అండ్ అలాగే కొత్త కస్టమర్కి కూడా క్వాలిటీ ఎలా ఉందనేది రివ్యూ ఉంటుంది.
ఆ! వాళ్ళొక ధైర్యంగా కొనుక్కుంటారు. ఓకే అని.
అవును, రివ్యూ ఉంటుంది అనమాట.
<chuckles>
అండ్ అలాగే పర్చేస్ చేసే వాళ్ళకి మీ పార్సిల్ ఇంటికి వచ్చేంత వరకు బాధ్యత తీసుకుంటారండి, అందులో అయితే డౌట్ అక్కర్లేదు. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ కూడా చూద్దాము. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఈ ఫ్లవర్ డిజైన్ కూడా చాలా బాగుంది.
ఇటువైపు వచ్చింది.
ఒక 3D art టైప్లో వచ్చింది చూడండి. ఇది వచ్చేసరికి సూపర్ ఉంది. అండ్ కలర్ కూడా మంచి కలర్ కాంబినేషన్. సో చాలా మంది ఏంటంటే మనీ వేసిన తర్వాత పంపిస్తారా అని చెప్పేసి డౌట్గా అనుకుంటారండి. మీకైతే ప్రాబ్లం లేదు, ఫుల్ ట్రస్టెడ్గా ఉన్నటువంటి షాప్ అండి. మీరు షాప్ని విజిట్ చేసినా లేదు అనుకుంటే మీరు ఆన్లైన్లో బుక్ చేసుకున్నా శారీ మీ ఇంటికి వచ్చేంత వరకు బాధ్యత తీసుకుంటారు, అందులో అయితే ప్రాబ్లం లేదు.
ఓన్ షాప్, ఓన్ బిల్డింగేరా.
ఓన్ బిల్డింగ్ అండి. మీరు చక్కగా ఒకసారి ఇక్కడికి వచ్చి రీసేల్ పర్పస్గా తీసుకోవాలన్నా కూడా హ్యాపీగా తీసేసుకోవచ్చు.
ఇబ్బందే లేదు.
అండ్ నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
ఇవి జస్ట్ 4 పీసెస్ అవైలబుల్.
అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. లాస్ట్ టైం కూడా ఉంది మనకు, మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అనమాట.
ఇది జస్ట్ 4 పీసెస్ అవైలబుల్ రా.
4 ఉన్నాయి. ఓకే, బర్డ్స్తో వస్తుంది అండ్ అలాగే లీవ్స్తో డిజైన్ అనేది వస్తుంది.
4 పీసెస్ ఉన్నాయి జస్ట్.
వీటిలో కలర్ ఆప్షన్స్ చూద్దాం. అండ్ మరొక beautiful colour and next beautiful colour combination.
just
Nice అండి. అండ్ మరికొన్ని కలెక్షన్స్ కూడా చాలా మంది లాస్ట్ టైం వీడియోలో రిపీటెడ్గా అడుగుతూ ఉన్నారండి, అదే డిజైన్ కావాలి అని చెప్పేసి కొన్ని రీస్టాక్ చేశారనమాట.
దీని మీదే ఓపెన్ చేస్తున్నాను రా. ఓకేనా? పర్లేదా?
సో వాటిల్ని మీరు చూడండి.
ఇందాక కలర్స్ కలవలేదురా ఇవి. సో అందుకని మళ్ళీ ఈ డిజైన్ ఓపెన్ చేస్తాను. ఓకేమా?
ఓకే ఓకే, నైస్, బాగుంది డిజైన్ కూడా సూపర్. ఇది ఆరెంజ్ కలర్ కాంబినేషన్ వస్తుందండి. ఓపెన్ చేసిన శారీ వచ్చేసరికి మంచి పింక్ కలర్ కాంబినేషన్. అండ్ ఇది డార్క్ పింక్ అండి, చెరీ పింక్ అంటారు కదా, ఆ కలర్ వస్తుంది అనమాట.
Okay. Open pick colour.
Nice అండి. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ వచ్చేసరికి జుమ్కీల డిజైన్ అండి. లాస్ట్ టైం వీడియోస్లో కూడా చేసాం మనము.
జింకల్ డిజైన్.
బోర్డర్ వచ్చేసరికి ఏమో ఇలా జింకలతో వస్తుంది, మిడిల్ అంతా కూడా ఇలా మనకు జుమ్కీల డిజైన్ వస్తుంది అనమాట. చాలా మంది లాస్ట్ టైం వీడియోలో చాలా మందికి అందలేదు ఈ కలెక్షన్ అనేది.
అందలేదు. సో మళ్ళీ వేయించాను రా.
ఓకే, అదే డిజైన్ అనేది మరలా మీకు రీస్టాక్ చేయడం జరుగుతుంది. సో ఈ వీడియోలో మీరు చూసినటువంటి డిజైన్స్లో ఏది నచ్చినా కూడా సింగిల్ శారీ అయినా కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు. అండ్ తప్పకుండా గుంటూరుకి దగ్గరగా ఉన్న వారైతే మాత్రం షాప్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి. రీసేల్ Purpose వాళ్ళైతే మాత్రం మీరు మేడంకి కాల్ చేస్తే ఇంకా రీజనబుల్ కాస్ట్లో కూడా మీకు సప్లై చేయడం జరుగుతుందండి.
ఇదంతా open pick colour.
ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చింది కదా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.
Bye bye.
Thank you so much for watching.
<chuckles>